Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకుంటున్న టాపిక్ ఇన్వెస్టిగేషన్స్. మీరు కనుక ఆల్రెడీ ఫైబ్రాయిడ్స్ డయాగ్నోజ్ అయి ఉంటే this is not necessary, అంటే ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్స్ మీరు చేసుకుని ఉంటారు. మీరు కనుక లేటెస్ట్ గా ఇట్లా మెన్స్ట్రల్ చేంజెస్ లో ఏమైనా డిఫరెన్సెస్ ఉంది, ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకుంటే నాకు యూజ్ అవుతుంది అంటే మాత్రం ఒక్కసారి ఈ వీడియో చెక్ చేయండి. దీంట్లో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మీరు కనుక మెన్స్ట్రువల్ లో చేంజెస్ వచ్చినా, మెన్స్ట్రువల్ పీరియడ్ అంటే పీరియడ్ లో చేంజెస్ ఏమైనా వస్తున్నా, జుట్టు సడన్ గా రాలిపోవడం, క్లాట్స్ ఎక్కువ పడిపోవడం, కళ్ళు తిరిగిపోవడం, మొహం పాలిపోవడం, ఇట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా ఇలాంటి ప్రైమరీ ఇన్వెస్టిగేషన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. దాంట్లో first and foremost first doctor consultation తీసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఫైబ్రాయిడ్స్ కొన్ని కొన్నిసార్లు ఎంత సైజ్ పెరిగిపోతాయంటే మన డాక్టర్ పడుకోబెట్టి ఇట్లా ప్రెస్ చేసి చూస్తారండి, దాన్ని పాల్పేషన్ అని అంటారు. ఇట్లా ప్రెస్ చేసి చూస్తారు. అట్లా ప్రెస్ చేసి చూసినప్పుడు కూడా చిన్న గెడ్డలాగా తగులుతూ ఉంటాయి సైజ్ పెద్దగా అయినప్పుడు. సో దాన్ని పాల్పేషన్ అంటారు. కొన్ని కొన్నిసార్లు పెల్విక్ ఎగ్జామినేషన్ కూడా చేయాల్సి ఉంటుంది. సో డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని వన్స్ ఫస్ట్ ఫిజికల్ ఎగ్జామినేషన్ చేయించుకోవాలి. అది కాకుండా ఇంకేమేమి టెస్టులు చేయించుకోవాలి. మెయిన్ థింగ్ ఏంటి అని అంటే ఈజీగా డిటెక్ట్ అయ్యేది, చాలా మందికి తెలిసింది కూడా ఏంటి అంటే ultrasound, USG abdomen and pelvis అనేది కామన్ ఇన్వెస్టిగేషన్. మనకి దీంట్లో ఫైబ్రాయిడ్ ఉందా లేదా, ఎక్కడ ఉంది అనేది క్లియర్ గా తెలుస్తుంది. అది క్లియర్ గా లేనప్పుడు ఎంఆర్ఐని సజెస్ట్ చేస్తారు. సో ఎంఆర్ఐలో క్లారిటీ, బౌండరీ క్లారిటీ అనేది వస్తుంది. అది కాకుండా ఇంకా క్లియరర్ వ్యూ కావాలి అని అంటే హిస్ట్రోస్కోపీ చేస్తారు. అంటే లోపల వ్యూ చేస్తారు అనమాట, కెమెరా పెట్టి. మనకి ఇక్కడ ఒకసారి మీరు క్లారిటీగా చూసుకుంటే ఇది అల్ట్రాసౌండ్, ఇది అందరికీ తెలిసిందే. అది కాకుండా పెల్విక్ ఎగ్జామినేషన్. పెల్విక్ ఎగ్జామినేషన్ అంటే బైమాన్యువల్ ఉండొచ్చు, లేదంటే పర్ అబ్డామినల్ మనం ప్రెస్ చేసి కూడా చూడొచ్చు. అది కేస్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. అది కాకుండా హిస్ట్రోస్కోపీ, ఈ ఇన్స్ట్రుమెంట్ ని యూట్రైన్ క్యావిటీ లోపలికి ఇన్సర్ట్ చేసి ఒక చిన్న లైట్ వేసుకొని మొత్తం లోపల ఎలా ఉంది, సబ్మ్యూకోసల్ ఫైబ్రాయిడ్స్ అని స్పెషల్ గా ఫైబ్రాయిడ్స్ ఉంటాయి. సో ఆ టైప్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ వ్యూ చేయడానికి, ఫెలోపియన్ ట్యూబ్స్ ఎట్లా ఉన్నాయి అనేది వ్యూ చేయడానికి ఏమో సెలైన్ హిస్ట్రోస్కోపీ యూజ్ చేస్తారంటే ఇదే దాంట్లోనే మనకి సాల్ట్ వాటర్ అనేది ఇంజెక్ట్ చేస్తారనమాట. ఇంజెక్ట్ చేసినప్పుడు ఫెలోపియన్ ట్యూబ్స్ ఎట్లా ఉన్నాయి అనేది క్లారిటీగా కనిపిస్తూ ఉంటుంది. హిస్ట్రోస్కోపీలోనేమో యూట్రస్ క్లారిటీ అనేది మనకి క్లియర్ గా తెలుస్తుంది. అది కాకుండా లాప్రోస్కోపీ టెక్నిక్ ద్వారా మనకి ఇంకా క్లియరర్ పిక్చర్ తెలుస్తుంది అండ్ ఈజీగా ఫైబ్రాయిడ్స్ రిమూవ్ చేయడానికి కూడా మనకి యూజ్ అవుతుంది. అది కాకుండా అదర్ ఇన్వెస్టిగేషన్స్ అంటే మీరు సడన్ గా పీరియడ్ ఎక్కువైపోతుంది, బరువు కూడా పెరిగిపోతున్నారు, హెయిర్ ఫాల్ అయిపోతుంది, రోజంతా లెథార్జిక్ గా అనిపిస్తుంది. ఇట్లాంటి వాళ్ళలో TSH, T3, T4 చేయించడం జరుగుతుంది. యూజువల్ గా ఫైబ్రాయిడ్స్ ఉన్న వాళ్ళు చాలా మందిలో మాత్రం హైపోథైరాయిడిజం చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. అది కాకుండా హార్మోనల్ ప్రొఫైల్ చేయించాల్సి ఉంటుంది.
అది కాకుండా మీరు పాలిపోయినట్టు అనిపిస్తే సిబిపి చేయించాల్సి ఉంటుంది. సో ఇట్లాగా మీ సిమ్టమెటాలజీ బట్టి అదర్ ఎగ్జామినేషన్స్ అనేవి లేదంటే అదర్ బ్లడ్ టెస్ట్లు అనేవి మనం సజెస్ట్ చేస్తూ ఉంటాం. బేసిక్ థింగ్ అయితే యూఎస్జి అండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే, లేకపోతే ప్రెగ్నెంట్ అవ్వాలి, నాకు ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఎలా నేను క్యూర్ చేసుకోవాలి ఫైబ్రాయిడ్స్ ని, ఎట్లా మంచి బేబీని డెలివర్ చేయాలని అనుకుంటుంటే, ఫైబ్రాయిడ్స్ ఏ కాకుండా మనకి పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, లేదంటే ఎడినోమయోసిస్, ఎండోమెట్రోసిస్, ఇట్లా ఫీమేల్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, డిస్మెనోరియా, ఇలాంటి ప్రాబ్లమ్స్ తో కనుక మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతి is answer అండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో రెండు ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటుంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నారు, ఈ వీడియో చూస్తున్నారు, క్యూర్ కోసం వెతుకుతున్నారు అని అంటే మనకు ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్ కూడా ఉందండి. చాలా మంది పేషెంట్స్ ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఉన్నారు. దీంట్లో రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆడియో కన్సల్టేషన్, నెక్స్ట్ వచ్చేసి వీడియో కన్సల్టేషన్. ఈ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చండి. మేము ఏమైనా కావాల్సి ఉంటే మీ కేసు తీసుకున్న తర్వాత ఇన్వెస్టిగేషన్స్ అడుగుతాము, మీరు చేయించుకొని మాకు పంపించడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత once doctor consultation and case checking అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కండి, మీరు ఒకవేళ ఎక్కడున్నా సరే మన మెడిసిన్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days time period పడుతుందండి. యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, అలాగే అక్రాస్ the globe ఎక్కడ ఉన్న 4 to 8 business days అనేది మన మెడిసిన్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అయ్యే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ, WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. అదే కాకుండా ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మాత్రం www.fidicus.com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ కానీ, pregnancy, infertility issues, adenomyosis, endometriosis, PCOD, PCOS, లేదు అని అంటే ఓవేరియన్ సిస్ట్, ఇట్లా ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, పెయిన్ఫుల్ మెన్స్ట్రుయేషన్ అంటే డిస్మెనోరియా, ఇట్లాంటి వాటితో సఫర్ అవుతూ ఉంటే మీకు క్యూర్ ఎక్కడ దొరకకపోతుంటే, సరైన క్యూర్ అంటే మంచి క్యూర్ మళ్ళీ రికర్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటే మాత్రం Fidicus Homeopathy is the answer అండి. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని మనం చూస్ చేసుకోవాలి? ఒకటి, it stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న సక్సెస్ రేట్, అంటే ఫైబ్రాయిడ్స్ లో కానీ, పీసీఓఎస్ లో కానీ, ఎండోమెట్రియోసిస్ లో కానీ, డిస్మెనోరియాలో కానీ మన దగ్గర చాలా మంచి సక్సెస్ రేట్ ఉందండి పేషెంట్స్ లో. అది కాకుండా సెకండ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్ అండి. పర్సనల్ కేర్ ఫిడికస్ లో చాలా మంచిగా ఉంటుంది. మీకు ఏమైనా అపోహలు ఉంటే దాన్ని మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని అడ్రస్ చేయడం, దాన్ని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు చేసే వీడియో కూడా మన పేషెంట్స్ అడిగిన క్వశ్చన్స్ బేసిస్ మీదనే మన వీడియోస్ అనేవి చేస్తున్నాం. థర్డ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. పేషెంట్ దగ్గర ఒక గ్రే ఏరియా లేకుండా పేషెంట్ కి డాక్టర్ కి మధ్య మంచి ప్రోగ్నోసిస్, మీకు ఎట్లాంటి ప్రోగ్నోసిస్ ఉంది, ఎట్లాంటి ప్రాబ్లమ్ ఉన్నది క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. If you want to choose cure, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.